ట్యూబ్లైట్ ఆన్ అయినట్టుంది ఊరికే చెయ్యేస్తావ్ కాలేస్తావు సీట్ సరిపోదా నీకు అందుకే ఇక్కడ కూర్చున్నా రాజువా అల్లు అర్జున్ లా ఉండాలి మహేష్ బాబులా ఉండాలి అని పోయి పోయి స్వాతి ముత్యాన్ని లవ్ చేసావేంటే వాడు హీరోలా లేకపోవచ్చు కాని వాడి ఇన్నోసెన్స్ నాకు చాలా బాగా నచ్చింది నేను నీకోసం కాలేజ్ అంతా వెతికాను తెలుసా నీతో ఒక విషయం చెప్పాలి నేను కూడా నీకో విషయం చెప్పాలి లేదు ముందు నేనే చెప్పాలి యాక్చువల్గా నా లైఫ్లో ఇది వెరీ స్పెషల్ డే ఇంతకు ముందు నేను ఎవరికీ ప్రపోజ్ చేయలేదు బట్ ఈ వన్ మంత్ నీతో నేను తిరిగిన ప్రతి క్షణం చాలా హ్యాపీగా ఉన్నాను ఐ థింక్ ఐ థింక్ ఐ మెన్ ఐ మెన్ లవ్ విత్ యూ అయిపోయిందా ఇప్పుడు నేను చెప్పొచ్చా నువ్వు ఇదే కదా చెప్పాలనుకుంటున్నా కాదే మరి నువ్వేం చెప్పావు నువ్వు చెప్పిందల్లా చేస్తే హండ్రెడ్ పర్సెంట్ వస్తుంది చెప్పావు కదా అయినా నైన్టీ ఫైవ్ పర్సెంటే వచ్చింది అయ్యో నీతో టైం స్పెండ్ చేయడానికి అలా అబద్ధం చెప్పాను డోంట్ టేక్ ఇట్ సీరియస్ నో దిస్ ఇస్ చీటింగ్ ఐఎమ్ సారీ రాజు నీకు దగ్గర అవ్వడానికి అలా చెప్పాను అంతే బికాస్ బికాస్ ఐ లవ్ యూ ఈ లవ్ ఏంటి రాజు ప్లీజ్ డోంట్ జోక్ అబౌట్ దిస్ ఐ ఐమ్ వెరీ సీరియస్ నువ్వు సీరియస్ అవుతున్నావు ఏంటి నేను కదా సీరియస్ అవ్వాలి నువ్వు చెప్పినట్లే కాఫీ షాప్ ఐస్ క్రీమ్ పార్లర్ థియేటర్ కి నువ్వు ఎక్కడ రమ్మంటే అక్కడికి వచ్చానుగా అయినా సరే హండ్రెడ్ పర్సెంట్ రాలేదు నా టైం అంతా వేస్ట్ అయిపోయి అయ్యో వీడికి ఎలా చెప్పాలో నాకు అర్థం కావట్లేదు ఆ రోజు నేను ఫస్ట్ టైం హక్ చేసుకున్నాను నీకేం అనిపించలేదా ఆ రోజు నన్ను హక్ చేసుకుని పర్ఫ్యూమ్ బాగుందా అని అడిగా బాగుందని ఆ రోజే చెప్పానుగా ఆ రోజు కిస్ చేశాను కదా అప్పుడు కూడా నీకేం అనిపించలేదా అనిపించింది ఇంటికెళ్లి రెండు గంటలు వాష్ చేస్తే గానీ నా లిప్స్టిక్ పోలేదు చాలా కష్టంగా అనిపించింది నిజంగా నా మీద నీకు ఏ ఫీలింగ్స్ లేవా మధ్యలో ఈ ఫీలింగ్స్ ఏంటి అయినా నీకు ఆ రోజే చెప్పే ఇవన్నీ బ్యాడ్ హ్యాబిట్స్ అని నువ్వు కూడా ఇవేవి చేయకు ఇంట్లో కూర్చుని బుద్ధిగా చదువుకో చాలు ఊరికైనా టైం వేస్ట్ చేయకు నీ అమ్మాయి కత్వ చూసి లవ్ చేశాను చాలా సెన్సిటివ్ అనుకున్నాను బట్ నీకు సెన్సే లేదని ఇప్పుడు అర్థమైంది నీకు నీకు ఈ క్వశ్చన్స్ ఫార్ములాస్ తప్ప ఏ ఫీలింగ్స్ తెలియవు లవింగ్ ఎ పర్సన్ లైక్ యు ఐ ఫీల్ పిటి ఫర్ మై సెల్ఫ్ నా మనసులో ఫీలింగ్స్ ని నీకు చెప్పాలని ఎంత ఆసగా వచ్చాను బట్ ఇప్పుడు చాలా ఫీల్ అవుతా చెప్తున్నాను ఐ హేట్ యు శృతి ఐ హేట్ యు కాదు ఐ యామ్ హేటింగ్ యు ప్రెజెంట్ టెన్స్ అప్పటి నుంచి టైం వేస్ట్ చేయకుండా ఇంకా బాగా చదివి ఈ క్యాంపస్ ఇంటర్వ్యూ వరకు వచ్చాను నీలాంటి వాడు కాలేజీలోనో కార్పొరేట్ ఆఫీసులోనో కాదు మ్యూజియంలో రిసెర్చ్ సెంటర్ లో రే నీకు పోగర్చకి చుకి కూడా తేనా తెలియదురా ఇంకా సేపు నీ తా ఉంటే చచ్చిపోయే ఉన్నాను ఫుల్ గా కొట్టేసి పడుకుంటే గానీ కూల్ అవ్వలేను ఏదో పేరు తెలియని ఫీలింగ్ వెల్ యా రాజు నువ్వు అన్ని రౌండ్స్ క్లియర్ చేస్తావు ఫైనల్ రౌండ్ మా ఎమ్మిటీ గర్తో ఉంది ప్లీజ్ కమ్ రాజు కారంపూడి రైట్ యెస్ సార్ త్రీ టైమ్స్ టాపర్ గోల్డ్ మెడల్స్ గుడ్ ఐ జాబ్ కన్ఫర్మ్ మంచి ప్యాకేజ్ అడగాలి బట్ ఐ సారీ యు ఆర్ నాట్ సెలెక్టెడ్ సర్ yes you can go now సర్ సర్ నన్ను ఏ క్వశ్చన్ అన్న అడగండి సర్ నేను ఆన్సర్ చేయగలను సర్ ప్లీజ్ ఆస్క్ మీ సర్ కరెక్ట్ టెక్స్ట్ బుక్ నే క్వశ్చన్ చేయాల్సిన అవసరం లేదు సర్ కన్నా ని ఇంటర్వ్యూ చేయకుండానే ఎలా అన్ ఫిట్ అండ్ డిసైడ్ చేస్తారు సర్ యు సీ యు ఆర్ ఎ టాపర్

అయితే డెఫినెట్ గా సెకండ్ ర్యాంక్ స్టూడెంట్ అయి ఉంటాడు మీరిద్దరూ ఈ క్లాస్ లో కాకుండా బయట ఎప్పుడైనా కలుస్తారా ఆ లైబ్రరీలో కలుస్తాం సార్ అండ్ ల్యాబ్స్ లో కలుస్తాం సార్ సో యు హావ్ నో ఫ్రెండ్స్ అవుట్ సైడ్ అంటే నీకు స్నేహం ప్రేమ అప్యాయత వీటి అర్థాలు కూడా తెలియదు కదా ఎప్పుడు చూసినా బుక్స్ బుక్స్ ర్యాంక్స్ ర్యాంక్స్ నీలాంటి వాడికి ఫ్రెండ్స్ ఎక్కడ ఉంటారా వాట్ యు డూ టు ఎంజాయ్ లైఫ్ అంటే లైఫ్లో ఫన్ కోసం ఏం చేస్తావు సార్ లైబ్రరీకి వెళ్ళి రెఫరెన్స్ బుక్స్ చదువుతాను అండ్ ఇంటర్ కాలేజ్ ఎడ్యుకేషనల్ డిబేట్స్లో పార్టిసిపేట్ చేస్తాను సార్ నెక్స్ట్ ఐప్యాడ్లో లర్నింగ్ యాప్స్ చాలా ఎంజాయ్ చేస్తాను సార్ ఎంజాయ్మెంట్ సార్ ఎస్ సార్ వాట్ అబౌట్ సండేస్ హా సండే సండే మెకానికల్ వర్క్ షాప్ లో వెల్డింగ్ అండ్ టింకరింగ్ నేర్పిస్తాను సార్ ఐ రియల్లీ ఎంజాయ్ దాట్ ఆర్ యు సీరియస్ yes sir ha sani uh, sir సండేస్ ఆఫీస్ కి రావు కదా రాను సార్ ఏం చేస్తుంటావు ఆ రోజు పెళ్ళ పిల్లల్ని సినిమాకి తీసుకెళ్తాను సార్ లేదంటే ఫ్రెండ్స్ తో పార్టీ చేసుకుంటాం సార్ యూ కెన్ గో దాట్స్ స్టోరీ యు సీ సిస్టమ్ కూడా ట్వంటీ ఫోర్ అవర్స్ ఆన్ చేసి పెడితే హ్యాంగ్ అవుతుంది నేను అడిగి నా స్టడీస్ కాదు చిల్అట్ చేయడానికి ఏం చేస్తుంటావు లైక్ కాలేజ్ బంక్ కొట్టడం ఫ్రెండ్స్ మూవీస్ హ్యాంగ్ అవుట్స్ పార్టీస్ కాలేజ్ ఇస్ లాట్ ఆఫ్ ఫన్ సీ అవన్నీ బ్యాక్ స్టూడెంట్స్ స్టూడెంట్స్ చేస్తారు హలో నేను కూడా బ్యాక్ బెంచ్ స్టూడెంట్ ఇంత పెద్ద కంపెనీ కట్టాను నీలాంటి ఫస్ట్ ర్యాంక్ స్టూడెంట్ అయినా నాలాంటి బ్యాక్ బెంచ్ స్టూడెంట్స్ దగ్గరికే జాబ్కి రావాలి అయినా పదిహేడు గంటలు చదివితే ఫస్ట్ ర్యాంక్ రావచ్చేమో కానీ ప్రపంచ జ్ఞానం రాదు కేవలం బుక్స్ చదవడం కంటే ప్రపంచం గురించి తెలుసుకున్న వాడే నా దృష్టిలో ఫస్ట్ ర్యాంక్ అందులో నువ్వు జీరో నాలుగు గోడల మధ్య ఉన్న ర్యాంక్ స్టూడెంట్స్ నాకు వద్దు నలుగురితో కలిసి పనిచేసే బ్రైట్ స్టూడెంట్స్ కావాలి హలో ఏం చేస్తున్నావు సార్ మీ రిక్వైర్మెంట్స్ అని నోట్ చేసుకున్నాను నేను చెప్పింది వింటే చాలు నా దగ్గర చాలా మెషిన్స్ ఉన్నాయి నాకు వాటితో పనిచేసే మనిషి కావాలి కానీ ఇంకో మెషిన్ కాదు ఒక మనిషి వంద మెషిన్లు తయారు చేయగలడు కానీ వెయ్యి మెషిన్లు కలిసి ఒక మనిషిని తయారు చేయలేదు యు ఆర్ జస్ట్ అ ర్యాంక్ మెషిన్ సార్ దిస్ ఇస్ నాట్ ఫేర్ సార్ ఈ జాబ్ రావాలని అయితే నా ఇరవై ఏళ్ళకి కాలేదు సార్ దీనికోసం నా లైఫ్ అంతా సాక్రిఫైస్ చేశాను సార్ మా మమ్మీ డాడీ నా మీద చాలా హోప్స్ పెట్టుకున్నారు సార్ నేను చదివింది అంతా వేస్ట్ అయిపోయింది సార్ హలో నువ్వు బాధపడుతున్నావనో ఏడుస్తున్నావనో కారణంతో నీకు జాబ్ ఇవ్వలేను పైగా నాకు ఇలాంటి ఏడుపు ముఖం నచ్చదు యూ క్యాన్ గో గా స్వీట్ తీసుకోరా బాబు గారు ఏంటి విశేషం మా వాడు ఇంటర్వ్యూకి వెళ్ళాడురా అవును గారు ఏమైనా స్వీట్ తీసుకో అది అయ్యాయి గారు జాబ్ రాకుండానే పంచిపెట్టేస్తున్నారు స్వీట్లు వాడు ఫస్ట్ ర్యాంక్ స్టూడెంట్ వాడికి రాకపోతే ఎవరికి వస్తుంది అది వచ్చాడు నాన్నా స్వీట్ తిను నాన్న జోన్ అని ఇక్కడ ప్యాకేజ్ ఎంత ఏమైంది నాన్నా పోరా హు ఇక్కడే ఫైవ్ స్టార్ చాక్లెట్ తీసుకోండి సార్ దేనికి ఎందుకు పనికిరాడనుకున్న మా వాడు సేమ్ కంపెనీలో జాబ్ తెచ్చుకున్నాడు సార్ మీ వాడికి ఉద్యోగం వచ్చిందా అవును సార్ నెలకి ట్వంటీ ఫైవ్ థౌసండ్ సాలరీ ఇంకా చాలా మందికి వస్తాను సార్